పార్టీలు, రైతు సంఘాలు అందరి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఇప్పుడు ఉద్యమ రూపం ఇది. ఎందుకంటే మన ఆదిలాబాద్ జిల్లాలో ఎందుకు స్టార్ట్ అవుతుందంటే, ఆదిలాబాద్ జిల్లాలో రెండు పంటలు మేజర్, ఒకటి పత్తి, రెండు సోయా. కాబట్టి తక్షణమే సిపిఐ పార్టీ మేము విజ్ఞప్తి చేసేదంటే రిలే నిరాహార దీక్షలు 2-3 రోజులలో స్టార్ట్ చేయాలా, కరపత్రాలు కూడా ఓటిపిచ్చేసి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలంటే ఇప్పుడు గ్రామాలకు పోవాలా, అది అవగాహన కల్పించాలంటే సాధ్యమైన పని కాదు. ఎందుకంటే ఇప్పటిదాకానే ప్రకృతి ప్రభావంతో మొన్నటిదాకా వర్షాలు ఉండే, మొత్తం ఇప్పటిదాకా పత్తులు ఏరే పరిస్థితి లేదు, ఏరినా వెయిటింగ్ లేదు. కాబట్టి అదొక దెబ్బ అంటే ఇదొక దెబ్బ. మళ్ళా ఇప్పుడు బక్క చిక్కినోనికి బలవంతుడికి పోటీ పెట్టినట్టు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అన్న నారాయణ అన్న అన్నట్టుగా వాస్తవంగా నాణ్యమైన పత్తి ఎక్కడైనా వండుతుంది అంటే అది ఆదిలాబాద్ జిల్లా కేంద్రం, జిల్లా ఉమ్మడి జిల్లానే, ఉమ్మడి జిల్లాలో పండినంత పత్తిని తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఇతర రాష్ట్రాలలో కూడా వండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమం ఉధృతం ఇక్కడ నుంచి అయితేనే ఇప్పుడు మా పార్టీలకు ఒక సలహా ఇచ్చి రాష్ట్ర నాయకులు ఈ ఉద్యమం నిజమని తెలిసి ఆటోమేటిక్గా వచ్చేస్తారు అందరూ. కాబట్టి ఉద్యమాన్ని ఉధృతం చేసే రూపాలు ఏ విధంగా ఉండాలన్నది దాన్ని మనం అందరం అందిపట్టుకుంటే ఖచ్చితంగా ముందుకు పోతాం. ఈ ఉద్యమము ఇక్కడనే ఈ రోజు నుంచే కార్యాచరణ రూపొందించుకొని ఒక కమిటీ చేసుకొని పెద్దలు కృష్ణ సార్ ఉన్నారు, ఆయనకున్న అవగాహన మనకు కాకా కూడా సలహా సూచనల మేరకు కాకా కూడా అన్నీ చూసిండు. కాబట్టి అందరి పెద్దల సలహా సూచనల మేరకు ఒక కరపత్రము ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యే రీతిలో వాళ్ళు ఈ ఉద్యమం మా కోసము అని తెలిసిందంటే మనం ఎవరు ఆపినా ఆగే ప్రసక్తి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కార్యాచరణ రూపొందించుకొని లేట్ చేయకుండా ఒక 2-3 రోజులలో కార్యాచరణ రూపొందించుకొని ముందుకు పోవాలని చెప్పేసి సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పోరాటంలో ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగేటంత వరకు సిపిఐ పార్టీ ముందుండదని తెలియజేస్తూ మేము ముగిస్తా ఉన్నాం.